చేవెళ్లలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చాకలి ఐలమ్మ యూనివర్సిటీ ముగ్గురు స్టూడెంట్స్ కూడా మృతి చెందారు. విద్యార్థుల మృతిపై ప్రిన్సిపల్ లోకపావని విచారం వ్యక్తం చేశారు. సాయిప్రియ బీఎస్సీ థర్డ్ ఇయర్ చదువుతోంది, నందిని బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఇద్దరు కూడా అక్కా చెల్లెళ్ళు. మరో విద్యార్థి ముస్కాన్ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఈ ముగ్గురు తాండూరు వాసులే. సాయిప్రియ, ముస్కాన్ హాస్టల్ స్టూడెంట్స్ గా తెలుస్తోంది. నందిని డే స్కాలర్ గా చేస్తోంది. సండే రోజు పెళ్లికి వెళ్లిన ముగ్గురు కూడా తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు.
ఆలయానికి చెందిన ముగ్గురు విద్యార్థినులు మరణించినారని చెప్పడానికి చింతిస్తున్నాను. మొదటి అమ్మాయి B E Saipriya, third year B Sc M S D S. వాళ్ళ own sister E Nandini, first year BCom student, మా దగ్గర చదువుతున్నారు. వీళ్ళు మరణించారు. తర్వాత Muskan, B Sc M P C I S third year, ఈ అమ్మాయి కూడా తాండూరు. వీళ్ళు ముగ్గురు కూడా తాండూరు వాసులు. వీళ్ళు మరణించారని చెప్పడానికి చింతిస్తున్నాను. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు శక్తి ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
చేవెళ్ల ప్రమాదంలో చాకలి ఐలమ్మ యూనివర్సిటీ ముగ్గురు స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోయారు. విద్యార్థుల మృతిపై ప్రిన్సిపల్ లోకపావని విచారం వ్యక్తం చేశారు. సాయిప్రియ బీఎస్సీ థర్డ్ ఇయర్ చదువుతోంది, నందిని బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఇద్దరు కూడా అక్కా చెల్లెళ్ళు. ఇవాళ జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరు కూడా ఈ కాలేజ్లో చదువుతున్నట్టు తెలుస్తోంది. మరో విద్యార్థి ముస్కాన్ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతోంది. ముగ్గురు తాండూరు వాసులుగా తెలుస్తోంది. అంతేకాదు Saipriya, Muskan hostel students, Nandini day స్కాలర్గా అంటే రోజు వెళ్తూ వస్తూ ఉంటుంది కాలేజ్కి. ఇక సండే రోజు పెళ్లికి వెళ్లిన ఈ ముగ్గురు కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. చేవెళ్ల ప్రమాదం మాటల కందని విషాదం. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు, బస్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ మొత్తం ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. తాండూరు పట్టణం వడ్డెరగల్లిలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు మృతి చెందడం తీవ్ర విషాదం నింపింది. నలుగురు అక్క చెల్లెలలో పదిహేను రోజుల క్రితమే పెద్దక్క పెళ్లి జరిగింది. మిగతా ముగ్గురు ఉన్నత విద్య అభ్యసిస్తున్నారు. ఉన్నత విద్య కోసం హైదరాబాద్లో ఉంటున్నారు. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న ఈ ముగ్గురు కూడా ఇవాళ హైదరాబాద్కు వచ్చే క్రమంలో ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఇంకా పెళ్లి జరిగిన ఆనందంలోనుంది ఆ కుటుంబం అంతా. అప్పుడే విషాదం తరుముకొచ్చింది. ఈ ముగ్గురు యువతుల తండ్రి Ellaiah Goud private travels agency నడుపుతున్నాడు. తల్లి అంబిక, ఎల్లయ్య అంబిక దంపతులకు కూడా నలుగురు కుమార్తెలు, వీరికి ఒక కుమారుడున్నారు. ఈ ముగ్గురు కూడా ఇవాళ ప్రాణాలు కోల్పోవడం ఆ కుటుంబంలోనూ ఆ గ్రామంలోనూ విషాద ఛాయలు అలుముకున్నాయి.
మేడం అందరిని చూసి బాధపడేవాళ్ళం కానీ ఈరోజు ఆ అన్యాయం మాకే జరిగింది. నాకు ఒకటే పాప, ఈ టూ ఇయర్స్ చదువుకుంటా మమ్మీ చదివించండి అంటే త్రీ మంత్స్ అయింది గచ్చిబౌలిలో ఐఐఆర్ఎన్ కాలేజ్లో. మాకు వాళ్ళకు ఫాదర్ లేడు, నాకు హస్బెండ్ లేడు, కానీ మేము అక్క చెల్లెళ్ళకు ఒకటే పాప. మేము కష్టపడి టూ ఇయర్స్ చదివిస్తే ఆ పాప ఆ కాళ్ళ మీద నిలబడి తన బతుకు తను బతుకుతుందని కష్టపడి చదివించాం మేడం. ఈరోజు నా దగ్గర ఉండే నేనే పంపించిన.
ఈరోజు నా కూతుర్ని కోల్పోయిన. రోడ్లు నీళ్ళు బాగలేవు. డ్రంక్ అండ్ డ్రైవ్లో డ్రైవింగ్ చేస్తారు, ఎప్పుడు డ్రింకే ఉంటుంది. ఏ కారు కొద్ది గుద్దుతుందో, బయటికి వెళ్ళాలంటేనే భయం. కానీ ఈరోజు నా పాపనే కోల్పోయినా. ఆ పరిస్థితి నాకు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేను. మేము ఇప్పుడు ఏం ఏం చేసినా మాకు మా పాప లేని లోటు తీర్చలేరండి.